బెలూన్లు, సస్పెన్షన్స్ చూసావా? ఎయిర్ సస్పెన్షన్స్ మూడే మూడు రోజులు కట్టేస్తారు tanker. Hi friends, welcome back to A G truck vlogs. నేను మీ సురేష్. మన బండి ఇది ట్యాంకర్ అక్కడ పెట్టినాను చూడండి. అక్కడ పెట్టిన బండి మన ఇక్కడ గుజరాత్లోనే అంజర్ అంజర్ అనే ఊరుగాడికి తీసుకొచ్చాను బండి. బండి ఏ పర్పస్ మీద తీసుకొచ్చానంటే ట్యాంక్ ఉంది కదా, ట్యాంక్ లోపల ఒక కంపా ఒక కంపార్ట్మెంట్ ఒక కంపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది. దాన్ని ఏంటంటే మొత్తం పాసింగ్ చేపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను బండి. సో ఈరోజు నిన్న వచ్చాను, నిన్న సాటర్డే, ఈరోజు సండే. సండే అయితే వర్క్ చేయాలని చెప్పారు, హాఫ్ డే అంట. సో రేపైతే చేస్తున్నారు మండే. సో మనం ఎక్కడికి వచ్చామని చూపించాలి కదా మీకు, ఏ కంపెనీ కాడికి వచ్చాము, వర్క్ ఎక్కడ చేస్తారని చూపిస్తాను చూడండి. ఇది నీలికాంట్ ఫ్యాబ్రికేటర్స్, ఇది వచ్చి అంజరు. వీళ్ళు ఇక్కడ ట్యాంకులు కట్టే దాంట్లో స్పెషలిస్టులు. ట్యాంకులు అట్లాగే చాయిస్లు ఇవి ఉంటాయి, ట్రాలీస్ ఉంటాయి కదా, ట్రాలీకి ట్రక్కులు కడతా ఉంటారు. ట్రక్కులు కాదు, చాయిస్లు కడతా ఉంటారు. ఆ చాయిస్లు అనేది చూపిస్తాను చూడండి. వీళ్ళు చెప్పాను కదా చాయిస్కి చాయిస్లు కడతారు కొత్త ఏం చెప్పాను కదా, దానికి సంబంధించినవి ఇవి. ఎవరి బండి కోసం తెచ్చారంటే తమిళనాడు బండి చాయిస్లు కడుతున్నారు, ట్రాలీ చాయిస్లు. రెండు బండ్లు అయితే వచ్చున్నాయి ఇక్కడ తమిళనాడు బండ్లు, అవి కూడా చూపిస్తాను. అయితే దానికన్నా ముందు ఏంటంటే ఈ చూపిస్తాను, ఈ చూపించేసి బండ్లు చూపించి లోపలికి పోదాం. లాస్ట్లో ఫినిషింగ్ లోపలికి వెళ్దాము. సో చూడండి, ఎయిర్ సస్పెన్షన్స్, వీటికి కట్టలు రావు. Forty ton forty tons air suspensions. Air suspensions అంటే బెలూన్స్ వస్తాయి, బెలూన్లు సస్పెన్షన్స్. అవి కూడా గోడంలో ఉన్నాయి లోపల. ఇవైతే ఆ బండి కోసం తెచ్చినట్టేను. ఇది బయట ట్యాంకులు చూడండి, ట్యాంకర్లో ఇది ఒక ట్యాంకరు, భారత్ బెంజ్ ఒకటి వచ్చింది. ఇది కూడా కొత్త ట్యాంక్ కట్టించున్నారు. ఇది డీజిల్ పర్పస్కి. Yellow tank, white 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 colour కొట్టున్నారు కదా. ఫార్టీ కిలో లీటర్స్ చూడండి, సెవెన్ థౌసండ్ కిలో లీటర్స్. ఇది ట్యాంక్ వచ్చి డీజిల్ పర్పస్ మీద కట్టించింది ఇది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇదేదో పాత బండి ట్యాంకర్ కట్టించున్నారు. ఇది వాటర్ పర్పస్. ఈ వాటర్ పర్పస్ కూడా పర్పస్ కూడా ట్యాంకర్కి స్టీల్ ట్యాంక్ కట్టున్నారు అబ్బా. ఈ కొన్ని హోల్స్ స్టీల్ ట్యాంక్ కట్టించున్నారు వాటర్కి. కింద నేను చూద్దాం. వాటర్ పైప్ లైన్ ఇది, బ్యాక్ సైడ్ పైప్ లైన్. ఇట్లా వాల్ ఓ ఆల్రెడీ వాటర్ ఉన్నాయి లోపల.
వాటర్ లేవు అనుకున్నా. అంటే ట్యాంక్ కొత్త ట్యాంక్ కట్టించినప్పుడు ఏంటంటే చెకింగ్ చేసుకుంటారు, అంటే లీక్ లే ఉన్నాయా లేదని వాటర్ పట్టుకుంటారు అనమాట. అదొక బ్యాక్ సైడ్ వాల్ ఒకటి, ఇది ఫ్రంట్ సైడ్ వాల్. ఇంక దీన్ని ఓపెన్ చేశాను అనుకోండి, స్ట్రైట్గా వస్తాయి వాటర్. లేవు నీళ్ళు లాస్ట్లో ఉన్నట్టుగానే, అంటే మొత్తం అన్లోడ్ చేసాడు, లాస్ట్లో కొద్దిగా వాటర్ నిలిచిపోయినాయి, అది కింద పైప్ లైన్లోకి వచ్చేస్తున్నాయి. అందువల్ల ఓపెన్ చేసినందువల్ల వాటర్ కిందకి దిగాయి. అండ్ సెకండ్ వన్ వచ్చి కొత్త చాయిస్ లేకుండి, టాటా బండి, కొత్త బండి, ఇది ఒక చాయిస్ వచ్చింది. ఇగ్నా బండి, ఫోర్టీన్ టైరు, ఏసీ క్యాబిన్. ఈ బండి చాయిస్ కొత్త బండి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తున్నారు. ఈ చాయిస్ మీదే ట్యాంక్ ఎక్కిస్తారు, ట్యాంకర్ పర్పస్ మీద తెచ్చుకున్నారు ఈ బండి, ట్యాంక్ కట్టించేదానికోసం. బట్ ఈ బండికి ట్యాంకర్ అయితే లోపలైతే ఒకటి రెడీ అవుతుంది ట్యాంకు, కానీ ఈ బండిదే అనుకుంటున్నాను, చూద్దాం లోపల పోయిందంత. అంటే ఈ బండి ట్యాంక్ మొత్తం రెడీ అయిన తర్వాత పేమెంట్లు అవుతాయి. ఫస్ట్ పేమెంట్లు వేయాలి, వీళ్ళు పేమెంట్లు వేస్తే అక్కడ ట్యాంకులు రెడీ చేస్తారు. అంతా త్రీ డేసే, మూడే మూడు రోజులకి ట్యాంకులు కట్టేస్తారు. ఇంత స్పీడ్ అన్నమాట ఇక్కడ. అంటే లాస్ట్ టైం మనం వచ్చినప్పుడు మదర్ బాయ్ వచ్చినప్పుడు వేరే ఓనర్ వేరే ఓనర్ బండి వేసుకొచ్చినప్పుడు చాయిస్లు ఇక్కడే, ఇక్కడ ఈ ఊర్లో గాంధీధామం దగ్గర తీసుకున్నాం చాయిస్లు తీసుకొని, అంటే ఇట్లాగే చాయిస్ అన్నమాట. ఇట్లా కొత్త బండి తీసుకొని చాయిస్లు తీసుకొని ఇక్కడికే వచ్చాం, నీలకాంత్ నీలకాంత్ ఫ్యాబ్రికేషన్కి వచ్చాం. సో చెప్తానా, చెప్పడం మర్చితేనే తమిళనాడు బండి అని చెప్పాను కదా, ట్రాలీలు ఇవే రెండు బండ్లు, Mayura T N thirty C H four four double three nine Ashok Leyland trolley purpose, Tamil Nadu డ్రైవర్లు వంట వండుకుంటా ఉన్నారు.
இது ஏன்னா மறுபடியும் கறி பிடிச்சி தானே செய்யுது. சட்டி வரணும் அநியாயத்துக்கு கறி பிடிச்சி
ఈ బండి కూడా అదే ఫోర్ త్రీ డబల్ నైన్.
நானே இதே யூடியூப் போட்டு பார்த்துக்கிறேன். உள்ள கீழ அழுக்கு இருக்குமோ சொல்லி.
వీళ్ళు మిల్క్ ట్యాంకర్లు కూడా కడతారు. మిల్క్ అంటే పాల ట్యాంకర్లు ఉన్నాయి కదా, పాల ట్యాంకర్లు కూడా కడతారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే రేట్ తక్కువ, అట్లాగే వర్క్ ఫాస్ట్గా ఉంటుంది అని చెప్పేసి ఉద్దేశంతోనే ఇక్కడ కట్టిస్తారు చాలామంది. ఏదో పాల ట్యాంకరు ఇది కట్టించింది కాదు, ఆల్రెడీ ఏదో సేల్స్కి ఏదో వచ్చినట్టుగా ఉంది, ఆల్రెడీ డ్యామేజ్ అయింది బండి, అక్కడ అప్ సైడ్ అయింది అది ట్యాంకరు మొత్తం సొట్ట.
సో లోపలికి వెళ్ళి చూద్దాము ఏంది పరిస్థితి, లోపల ఎన్ని ట్యాంకులు కడుతున్నారు అనేది చూద్దాం. ఇందాక ఎయిర్ సస్పె ఎయిర్ సస్పెన్షన్ అని చెప్పాను కదా, సస్పెన్షన్స్ ఇవే బెలూన్స్. ఇప్పుడు వాటికి ఆడ చూపించాను కదా, ట్యాంకర్లుగా వేస్తా అని చెప్పారు ఎయిర్ సస్పెన్షన్స్. అట్లాగే టైర్లు, బండ్లకి టైర్లు ఇవి కొత్త టైర్లు. అట్లాగే ట్యాంకర్కి మన బండికి ఉన్నాయి కదా, ఇట్లాగే ట్యాంకర్కి చాంబర్ ప్లేట్లు అవి. వీళ్ళే క్రెయిన్ ఇది. ఈ క్రెయిన్ ఏంటంటే ట్యాంక్ని ఎత్తి బండి మీద పెడతారు రెడీ అయిన తర్వాత. ఏ ట్రాలీలు కొత్తవి కడుతున్నా చెప్పన్నాం కదా, మూడు ట్రాలీలు తమిళనాడు వాళ్ళకి మయూరే చూపించాను కదా వాళ్ళు. ఇదొక ట్రాలీ, ఇదొక ట్రాలీ, అదొక ట్రాలీ. వాళ్ళ ట్రాలీ వాళ్ళు ఏంటంటే రెండే అంట, ఇంకా ఇంకోటి ఎవరి కోసం కడుతున్నారు. అవి ఇట్లా సెట్ చేస్తారు, బయట ఉన్నాయి కదా అవి ఎత్తి తీసుకొచ్చి ఇట్లా సెట్ చేస్తారు. వీళ్ళు ఏంటంటే పెద్ద ఒకదానికి క్రైనే వాడతారు ఎక్కువ. అంటే ఈ బండ్లకి కట్టలు వచ్చున్నాయి. ఇది వేరేది, వీళ్ళది కా వీళ్ళది కాదనుకుంటా. కట్టలు వచ్చున్నాయి, అవి సస్పెన్షన్లు ఉన్నాయి, ఎయిర్ సస్పెన్షన్స్ ఉన్నాయి. ఈ రెండైతే అయ్యే కాదు, దీనిది ఇది మయూరి వలి ట్యాంకులు, అది చాయిస్లు. ఇది ఒకటేనా అదొకటి, అది రెడీ అయి ఉంది. ఫార్టీన్ టన్ ఎయిర్ సస్పెన్షన్స్ అని చెప్పాను కదా, ఇది ఎయిర్ సస్పెన్షన్స్ ఇక్కడ వస్తాయి. ఇది ఉంది కదా, ఇక్కడ సస్పెన్షన్ ఇక్కడ వస్తుంది. ఇక్కడ చూసే రెండే రెండు కట్టలు వస్తాయి, అవి హాఫ్ కట్టలు. దీన్ని కూడా అట్లాగే సేమ్, ఇది కూడా సేమ్. ఇది ట్యాంకరు స్టీల్, ఇది ఏ బండి కోసం అయితే కట్టించున్నారో. ఇట్లా పైకి ఎక్కేదానికి నిచ్చిన సస్పెన్షన్. ఇది గుజరాత్ బండి వచ్చింది ఒకటి. ఇది కూడా ట్యాంక్, కొత్త ట్యాంక్ అయితే కట్టించినారు. కానీ మరి ఇది ఏదైనా ప్రాబ్లం అంటే వచ్చి ఉంటుంది. గో ట్యాంకర్ ఇలా కడతారు, ఇవే ట్యాంకులు రెండైతే తీసుకున్నారు చూడండి వీటిల్లో.
వీటిలో ముక్కలు ముక్కలు కట్ చేసి ఫస్ట్ ట్రోల్ రోల్ వస్తుంది. ఇది ఒక ఇది ఒక రోల్ అనుకోండి, ఇక్కడ నుంచి కింద ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా ఒకటే రోల్. ఇక్కడ జాయింట్ వచ్చింది చూడండి, ఇట్లా జాయింట్ జాయింట్లుగా తీసుకుంటారు. అట్లాగే ఇప్పుడు ఒకటి, ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ చూడండి, కింద ఇక్కడ నుంచి ఏడో జాయింట్ పడింది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు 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 జాయింట్లతో ట్యాంక్ అయితే అయిపోయింది. అంటే దీనికి బ్యాక్ సైడ్ చూస్తే ఈ జాయింట్ కూడా కనబడతాయి కదా, ఇక్కడ కూడా వెల్డింగ్లు కట్టేస్తారు. ఇక్కడ వెల్డింగు, ఇక్కడ వెల్డింగ్లు అన్నీ ఇక్కడ జాయింట్ కనబడకుండా వెల్డింగ్ కొట్టేస్తారు. ప్రీవియస్ మన ట్యాంకర్లు కూడా ఎట్లాగే చేసింది, ట్యాంకర్లు రెడీ చేసి మధ్యలో జాయింట్ వీటిని వీటిని కలిపేదానికి ఇక్కడ నుంచి ఇక్కడ జాయింట్ ఇక్కడ దాకా వస్తుంది జాయింట్, ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో జాయింట్ అవుతుంది. ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటారన్నమాట. అప్పుడు కట్ చేసుకుని వెల్డింగ్ చేసుకుని స్ట్రాంగ్గా ఉంటుంది ట్యాంకు. ఒకటే ఒకటే విధంగా కట్టేశారు అనుకోండి ట్యాంకు మడతేసి ఏమన్నా మళ్ళీ జాయింట్లు ఊడిపోయినాయి అనుకోండి ట్యాంకరు మళ్ళీ ఆయిల్ అంతా కారిపోవడం జరుగుతుంది. సో ఇట్లా కడతారు ట్యాంకులు. ఆ ట్యాంకుల మెటీరియల్ చూడండి, ఇవే షీట్లు. ఇవి మామూలుగా రోల్స్ రోల్స్లో వస్తాయి, రోల్స్ పెద్ద రోల్స్ వస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే రోల్స్ని కొలత ప్రకారం కట్ చేసుకుంటారు. ఇది ఎక్కడ కట్ చేస్తానో మళ్ళీ చూపిస్తాను చూడండి, ఎక్కడ కటింగ్ జరుగుతుంది అనేది చూపిస్తాను. ఈ రోల్స్ రోల్స్ని ముక్కలు ముక్కలు కట్ చేసుకుని పెట్టుకుంటారు. ఇదంతా చూడండి, ఇదంతా స్టీల్ రేక్ ఇది. సో ముక్కలు ఎక్కడ కట్ చేస్తాను చెప్పాను కదా, చూపిస్తాను చూడండి. ఏం కా ఏం కావాలి ఏం ఏం కావాలా? ఈ కుక్క ఒకటి చూడండి, ఒకరోజు అన్నం పెట్టిన దానికి విశ్వాసం చూపిస్తుంది. కుక్కలు అంటే కుక్కలే, విశ్వాసానికి మరో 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 పేరు కుక్కే. మరి మనుషులు కూడా ఉండదు విశ్వాసం, అంత విధంగా ఉంటాయి కుక్కలకి. ఒకరోజు అన్నం పెట్టా అని చెప్పేసి అది వెనకొడత తిరుగుతూ ఉంది. సో ఇదే మిషన్, కటింగ్ మిషన్ ఇదే. ఇదంతా మిషన్, అది అక్కడ ఉంది కదా మిషను, అదే మిషను, కటింగ్ మిషన్ అది. ఇక్కడ పెద్ద అది ఉంది కదా the sheet, అది స్టీల్ షీట్ ఇది. అక్కడ ఇక్కడ స్టీల్స్ ఉన్నాయి కదా, ఆ షీట్లు ఏంటంటే ఇక్కడ వేసుకుంటారు. ఇక్కడ వేసుకొని అక్కడ మిషన్ ఉంది కదా, మిషన్ ఆ మిషన్లో డిజైన్ ప్రోగ్రామ్ చేస్తారు. ఓ మిషను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. సో ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చూడండి, ఇవి షేపులు కట్ కట్ కటింగ్ ఎట్లా చేస్తున్నాయో, షేపులు ఇట్లా కట్ చేస్తాయి. ఆ మిషన్ వల్ల పర్పస్ ఏంటంటే, ఇవి ఉన్నాయి చూడ బద్దీలు, ఈ బద్దీలు ఉన్నాయి కదా, ఈ బ బద్దీలు పర్ఫెక్ట్గా కట్ చేస్తుంది షేపులు. ఇది మనుషులు కట్ చేయడానికి కుదురుతుంది కానీ అది అంత ఫాస్ట్గా వర్క్ వర్క్ కాదన్నమాట. ఇదిగో ఈ ఈ బద్దీలు ఈ బద్దీలు కట్ చేసే దానికోసం అది దాన్ని ఆ మిషన్ వాడతారు. మనుషులైతే మామూలుగా గ్యాస్ గ్యాస్ కట్టర్ గ్యాస్ ఉంది కదా, గ్యాస్ హీట్ హీట్ గ్యాస్తో హీట్ చేసి కట్ కట్ చేసేవచ్చు. ఇదే మిషన్ ఏంటంటే అది ముందుకి వెనక్కి జరుగుతూ ఉంటుంది. ముందుకి వెనక్కి జరిగి ఆ డిజైన్ ఇక్కడ ఉంది కదా, ఇది డిస్ప్లే. ఈ డిస్ప్లేలో ఇక్కడ డిజైన్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ చేస్తారనమాట వాళ్ళు. మ్యాన్ అంటే ఒక సాఫ్ట్వేర్ కాదు ఇది, ఇదో పెన్ డ్రైవ్ ఉంది ఇక్కడ, ఇది పెన్ డ్రైవ్. అది ఆ పెన్ డ్రైవ్లో వాళ్ళు ఏం చేస్తారంటే సిస్టంలో మన కంప్యూటర్లో నుంచి ఆ డిజైన్ ప్రోగ్రామ్ చేసి ఆ పెన్ డ్రైవ్కి ఇస్తారు. పెన్ డ్రైవ్లో ప్రోగ్రామ్ ఇస్తారు. అదేవిధంగా డిజైన్ ఇది ఇక్కడ దీంట్లో అప్లై చేస్తే ఇది దాని ప్రకారం దాని ప్రకారంగా కట్ చేసుకుంటూ వస్తుంది షీట్లలో. ఇది ముందుకి చూడు, ఇది ఆడ కూర్చుంటాడు, ఆడ కూర్చొని ముందుకి వెనక్కి ఒకవేళ ఇన్ కేస్ ఏంటంటే అది ఆటోమేటిక్గా కానీ చేయలేకపోతే, కటింగ్ చేయలేకపోతే మనిషి ఇక్కడ కూర్చొని ముందుకి వెనక్కి దాన్ని జరుపుతూ ఉంటాడు అనమాట. ఇది ముందుకి వెనక్కి జరుగుతుంది. ట్రాకర్ అనుకోండి, ఇది జరుగుతూ వస్తుంది, ముందుకి వెనక్కి జరుగుతూ వస్తుంది. కాకపోతే అక్కడైతే రెండు మిషన్లు ఉన్నాయి, అవి కూడా కటింగ్ మిషన్లే, అంటే బెండ్ చేసే మిషన్లు. ఇప్పుడు ఆ బెండ్ ఇప్పుడు ఆ ట్యాంకర్ ఉంది, అది చెప్తాను అండి. ఇప్పుడు ఆ ట్యాంక్ ఉంది కదా, ఆ ట్యాంక్ బెండ్ వచ్చింది చూసారా, ఇట్లా మడుచుకుంది చూసారా. ఆ బెండ్ రావాలంటే ఈ మిషన్లలో పెడతారు. అది బెండ్ తిరిగేదానికోసం. మామూలుగా వంచాలంటే కష్టం అది. ఈ మిషన్లలో పెడితే దీంట్లో కానీ దాంట్లో కానీ రెండిట్లో దేంట్లో దాంట్లో పెట్టినా సరే కూడా మిషన్లో పెడితే అది ఇక్కడ పెడతారు ప్లేటు, దీని మీద పెడతారు ప్లేటు. అప్పుడు అది తీసుకొని బెండ్ చేస్తుంది అనమాట, అవతల పక్క బెండ్ చేస్తుంది. బెండ్ చేస్తే తీసుకుంటారు, అవతల తీసుకొని దాన్ని తీసుకోపోయేసి అట్టే తీసుకోపోయేసి అక్కడ చేస్తారు, అక్కడ వెల్డింగ్లు పడతారు ట్యాంకు. ఇవన్నీ నెక్స్ట్ బెండ్ చేసిన కోసం రెడీగా ఉన్నాయి ఈ షీట్లన్నీ. సో ఫైనల్గా అయితే ఇదేను ట్యాంకులు కట్టించే పద్ధతి. మన ట్యాంకర్లు ఇక్కడికి ఎందుకు వస్తారంటే రేటు తక్కువ, రేటు తక్కువ, అట్లాగే క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, వర్క్ ఫాస్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చి మన ఆంధ్రాలో చాలా బండ్లు, మన ఆంధ్రాలో కృష్ణపట్నం పోర్ట్లో చాలా బండ్లు ట్యాంకర్లు ఇక్కడే కట్టించింది. అట్లాగే ట్యాంకులు ప్లస్ వచ్చి ఇన్సులేషన్ కూడా ఇక్కడే పక్కనే కట్టించింది. ఇన్సులేషన్ దగ్గరకు మనం వెళ్ళాలా. రేపు మన బండి వర్క్ ఏంటంటే ఫుల్గా ఇక్కడ చూపిస్తాను. వర్క్ అది పని అయితే చిన్నదే, కానీ వాళ్ళు వర్క్ ఎక్కువ ఉండే ఉండినందువల్ల ఏంటంటే వర్క్ నిన్న వచ్చాము, శనివారం వచ్చాము. ఆదివారం ఆదివారం శనివారం ఆపేశారు. ఇంకా ఆదివారం ఈరోజు ఆపారు, రేపు సోమవారం చేస్తామని చెప్పారు. వాళ్ళకి వర్క్ అంటే ఇవే, వర్క్ అంటే ఇవే. అవి చాయిస్లు కడుతున్నారు ట్యాంకర్లకి, అదే ట్రాలీలకి చాయిస్లు రెడీ చేస్తున్నారు. దానిపైన ట్యాంకులు ఇక్కడ కాదండి, ట్యాంకులు వాళ్ళకి వేరే దగ్గర అంట. ఈ చాయిస్ల వరకు ఇక్కడంట. ఆ బండ్లు ఎక్కడి నుంచి తెలుస్తాయి? చాలా నుంచి వచ్చాయంట బండ్లు. అవి మన నెల్లూరు నుంచి తమిళనాడు దగ్గరే కదా, ఒక నాలుగు వందల యాభై ఐదు వందల లోపల ఎంతో ఉంటుంది ఇది సేలం కిలోమీటర్లు మన నెల్లూరు నుంచి. వాళ్ళు అక్కడి నుంచి కొత్త బండ్లు చాయిస్లు అక్కడి నుంచి ట్రాలీలు కొనుక్కొని అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని అప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చారు ఎంటీ బండ్లు. ఇదే ఒక ఇదే ఒక వింత అనుకుంటే అక్కడ మళ్ళా మన మనం రేపు అది కట్టిస్తాం కదా ఇన్స్టలేషను, అక్కడికి ఇన్స్టలేషన్ కట్టించే దగ్గరికి కొన్ని బండ్లు ఏం చేస్తున్నారు తెలుసా, అక్కడ ఎంజిఎం అనేది తూత్తుకూడు, తూత్తుకూడు ఎక్కడుంది? కన్యాకుమారి దగ్గర ఉంది. కన్యాకుమారి నుంచి వస్తున్నాయి బండ్లు, ఎంటీ వస్తున్నాయి ఇక్కడికి వచ్చి ఇక్కడికి వచ్చి ట్యాంకులు కట్టించుకొని ఇన్స్టలేషన్ కట్టించుకొని పోతున్నాయి. అంటే పనితనం ఇక్కడ అట్లా ఉంటుంది, పనితనం అలా ఉంటుందని చెప్పేసి ఎక్కడెక్కడ చుట్టుపక్కల ఉన్న వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి గుజరాత్గా వస్తారు ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి అందరూ ఇక్కడికి ఎగబడతా ఉంటారు. ఇక్కడ మన ఆంధ్ర బండ్లు, ఇక్కడ నీలకంఠ నెల్లూరు బండ్లు చాలా బండ్లు ఇక్కడ ట్యాంకులు కట్టేయడం జరిగింది. అది బయోడీజిల్ పర్పస్ మీద కట్టించినవి ఉన్నాయి, కొన్ని మామూలుగా ఇవి తోలుకున్న దానికి పామాయిల్ తోలుకున్న దానికి కట్టించినట్టు కొన్ని ఉన్నాయి. చాలా ఆల్మోస్ట్ పెద్ద బండ్లు సిక్స్టీన్ టైర్లు చాలా చాలా బండ్ల వరకు ఇక్కడే కట్టించింది నీలకంఠలోనే. నీలకంఠ కాదు, ఇక్కడ ఇంకా కొన్ని ఉన్నాయి, ఇక్కడ పక్కన ఇంకా ఉన్నాయి, ఇంకా రెండు మూడు కట్టించే వాళ్ళు ఉన్నారు. అంటే ఇక్కడ గ్యాదర్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ ఎక్కడ రేట్ ఎక్కువ తక్కువ తక్కువ చేస్తారు, ఒక నలభై యాభై వేలు తగ్గినా పర్లేదు అనుకుని వేరే దగ్గర చూసుకుంటారు కదా. నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఏంటంటే ఇక్కడే ఇక్కడ నీలకంఠకి వస్తారు చాలామంది, నీలకంఠ ఫ్యాబ్రికేటర్కి వస్తారు. సో వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. మన బండి రేపు వర్క్ మొత్తం రేపు ఏం వర్క్ ఉందనేది మొత్తం రేపు వీడియో చెప్తాను, వీడియో చూపిస్తాను. రేపు ఒకటి ఇక్కడ, రేపు ఇక్కడ వర్క్ ఒక వర్క్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి కవరింగ్ కట్టించాలి కదా, కవరింగ్ కడికి మళ్ళీ పోతుంది బండి. సో రెండు వీడియోలు అయితే ఇక్కడ ఈ ఊర్లో అయితే రెండు వీడియోలు తీస్తాను. సో వీడియో అయితే నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పోతే పోతూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.